రీసెంట్గా అయితే మా బాబు birthday అయితే జరిగిందండి. సో దానికోసం నేను కూడా వావ్లా చేసేద్దాం అనుకుంటాను, కానీ ప్రతిసారి కుదరదు, ఏదో ఒకటి అవుతూనే ఉంటుంది. సో వాడిని అలానే డిసప్పాయింట్ చేయలేము కదా. నాకు నాకు వచ్చినట్లే నాకు నచ్చినట్లే ఏదో చిన్నగా డిజ అలా అయితే డెకరేట్ చేస్తాను. కాకపోతే కేక్ అన్న వాడికి నచ్చింది థీమ్ తీసుకుందామని స్పైడర్ మ్యాన్ స్పైడర్ మ్యాన్ అంటాడు ఎక్కువ. సో పిల్లలందరికీ అవే ఇష్టం కాబట్టి అదే థీమ్ చేయించాను. సో ఇక్కడ మ్యాజిక్ క్యాండిల్స్ అయితే పెట్టాము. వాడు కూడా ఊదడానికి చాలా టైం పట్టింది. వాడి వల్ల అవ్వకపోతే పక్కన పిల్లలు కూడా హెల్ప్ చేశారు. మేము రీసెంట్గానే షిఫ్ట్ అయ్యాము కాబట్టి ఇక్కడైతే ఎక్కువ ఫ్రెండ్స్ అయితే ఇంకా అవ్వలేదండి. వీళ్ళిద్దరు కూడా సైడ్ అదే పక్కన ఉండే వాళ్ళ పిల్లలే అన్నమాట. సో వీళ్ళిద్దరిని మాత్రమే పిలిచాను. అంతకుమించి ఇంకా మాకు ఎక్కువ ఇక్కడ ఎవరూ తెలియదు. సో ఎంతో కొంత వాడి birthdayకి చిన్న మెమొరీగా ఉంటుందని చెప్పి ఈ క్లిప్ అయితే తీసి నేను యూట్యూబ్లో పెట్టడం అయితే జరిగిందండి. సో మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.